మనిషి చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఆత్మ నరకానికి వెళ్లాల్సిందే అని మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత అది మంచివారైనా చెడ్డవారైనా యమదూతలు ఆత్మని యమలోకానికి తీసుకుని వెళ్తారు. ఈ ప్రయాణంలో ఆత్మ వైతరణి అనే నదిని దాటాల్సి ఉంటుంది. ఈ వైతరణి నది మనిషి చేసిన పాపాలకు ప్రతీక. పుణ్యకార్యాలు అలాగే ఎన్నో మంచి పనులు చేసిన ఆత్మలు ఈ భయంకరమైన వైతరణి నదిని సులభంగా దాటగలుగుతాయి. అలాగే పాపాలు చేసిన ఆత్మలు ఈ నదిలో చిక్కుకుపోతాయి. అంత్యక్రియలు, పిండ ప్రదానం వంటి కర్మలు ఆత్మకి బలమిస్తాయి. యమదూతలు ఆత్మని యమలోకానికి తీసుకుని వెళ్తారు. అక్కడ చిత్రగుప్తుని ముందు నిలబెడతారు. చిత్రగుప్తుడు ఆత్మ జీవితంలో చేసిన పాపపుణ్యాల లెక్కలు చెబుతాడు. ఆ పాపపుణ్యాల ఆధారంగా యమధర్మరాజు ఆత్మ యొక్క భవిష్యత్ని నిర్ణయిస్తాడు. మంచి పనులు చేసిన వారికి స్వర్గ సుఖం లభిస్తుంది. అలాగే పాపాలు చేసిన వారికి నరకయాతన లభిస్తుంది. జనన మరణాల నుండి తప్పించుకోవాలంటే మోక్షాన్ని సంపాదించాల్సిందే. ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి వీడియోకి ఒక్క లైక్ చేయండి. నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి దుర్గామాత మహిషాసురుడిని ఎందుకు చంపిందో ఫుల్ వీడియో చూడండి.